idtv మన ఉనికి మన వాణి.
హాయ్ వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. తెలంగాణ రాజకీయాల్లో చాలా ఉత్కంఠగా రేపే విషయాలు కొన్ని చాలామంది జరుగుతున్నాయి. ఎందుకంటే almost one and half year అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి వచ్చి. రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటిపోయింది. దాటిపోయినా సరే ఇప్పటి వరకు మంత్రివర్గన విస్తీర్ణాన్ని ఇప్పటివరకు జరగలేదు. ఇప్పటి వరకు పన్నెండు క్యాబినెట్ సీట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. మొత్తం పద్దెనిమిది, ఇంకా కావాలంటే ముఖ్యమంత్రి గారు పెంచుకునే అవకాశం ఉంటుంది. ఇరవై కానీ ఇరవై రెండు కానీ పెంచుకోవచ్చు. దాన్ని చేసి పెంచుకునే అవకాశం కొన్ని ఉంటాయి. కాకపోతే ఇప్పటి వరకు పన్నెండు మంది క్యాబినెట్ మినిస్టర్స్కి మాత్రమే ఇచ్చిండు. ఇంకా ఆరు మాత్రం ప్రీవియస్గా ఎప్పుడైతే రెగ్యులర్గా నడిచేటిన్నాయో ఆరింటిని హోల్డ్ చేసి పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇప్పటివరకు జరగాల్సింది, కానీ ఇప్పటివరకు జరగలేదు. వీటి గురించి ఆపడం జరిగింది. అయితే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఆరు ఖాళీ ఉన్న మినిస్టర్ పదవులని, క్యాబినెట్ మినిస్టర్ పదవులని నాలుగిటిని ఫుల్ చేద్దామని చెప్పేసి సన్నాహాలు జరుగుతున్నాయి. కాంగ్రెస్లో మనకు తెలియంది ఏం లేదు. ఏది చిన్న జరిగినా సరే సెంట్రల్కు ఢిల్లీకి పరిగెట్టే అవకాశాలు ఎన్నో ఉంటాయి. ఇటు చూసుకుంటే ఎమ్మెల్సీలు పరిగెడతారు, అటు ఎమ్మెల్యేలు పరిగెడుతుంటారు. మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలని చెప్పేసి కొట్లాడడము. అంటే అంటే సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి బాగా కావాల్సిన పైరోలు చేయడము, సూట్ కేసులు సూట్ కేసులు అందించడం రకరకాలుగా జరుగుతుంది మన తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ రాజకీయ నాయకుల్లో. ఇది కొట్టిన పిండి. అయితే ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన సీట్లు చూసుకుందాం. ఎందుకంటే రాబోయే కొద్ది రోజుల్లో కులగణన అని చెప్పేసి కూడా జరుగుతుంది. కాంగ్రెస్ కూడా కులగణన మీద డిపెండ్ అయ్యి వెళ్తుంది. నెక్స్ట్ కూడా బీజేపీ వచ్చినా బీఆర్ఎస్ వచ్చినా ఈ కులాల మీద సీట్లు డివైడ్ చేసే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు మన తెలంగాణలో చూసుకుంటే రెడ్డీల పరిపాలన ఎక్కువ ఉంటుంది. అంటే ఓసీలు, ఓసీలకే సీట్లు ఎక్కువ వెళ్తుంటాయి. ఇప్పుడు కూడా ఎంతమంది వెళ్ళారు, ఎంతమంది కూడా దీనికి ముందంజలో ఉన్నారు, ఎంతమంది కూడా దీని వెనకాల పైరోలు జరుగుతున్నాయని కూడా చెప్తాను నేను మీకు. ఇప్పటి వరకు మొత్తం చూసుకున్నట్టయితే పన్నెండు మంది క్యాబినెట్ మినిస్టర్స్ ప్రస్తుతానికి ఉన్న మంది. పన్నెండిట్లలో ఓసీలకు ఇప్పటివరకు ఇచ్చిన ఏడు సీట్లు, బీసీలకు రెండు, ఎస్సీలకు రెండు, ఎస్టీకి ఒకటి. అది ఎవరెవరికి ఇచ్చారని కూడా మీకు క్లియర్గా నేను చెప్తాను మీకు. ఓసీలో చూసుకుంటే రేవంత్ రెడ్డి అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్గా ఆయనకే ఉంటుంది, అది ఆయనకే ఉంది పదవి. నెక్స్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఓసీ జూపల్లి కృష్ణారావు, ఇంకోటి ఖమ్మం నుంచి తుమ్మల నాగేశ్వరరావు. బీసీకి వచ్చేటప్పటికి పొన్నం ప్రభాకర్, గౌడ్ కిందకి వస్తుంది కాబట్టి పొన్నం ప్రభాకర్. ఇంకోటి బీసీకి వచ్చేటప్పటికి కొండా సురేఖ, పద్మశాలి అండ్ వాళ్ళ హస్బెండ్ రాహుల్ కాబట్టి మున్నూరు కాపు కిందకి వస్తుంది. అదటు ఎస్టీ కిందకి తీసుకుంటే సీతక్క. ఇప్పుడున్న క్యాబినెట్ మినిస్టర్స్. కానీ ఇప్పుడు దీంట్లో బ్రాహ్మణ ఓసీ శ్రీధర్ బాబు ఉన్నాడు, మాలకు ఎస్సీ, మాల కిందికి పీసీ అధ్యక్షునిగా ఉన్నాడు, మళ్ళీ భట్టి విక్రమార్కకు మినిస్ట్రీ ఉంది. చమార్ చూసుకుంటే దామోదర్ రాజనరసింహ, ఆయనకు కూడా మినిస్ట్రీ ఉంది, దాంతోపాటు హోమ్ మినిస్టర్ కూడా. ఎస్సీ చూసుకుంటే దామోదర్ రాజనరసింహకు ఇప్పుడున్న పన్నెండు సీట్లలో వీళ్ళకి. కానీ ఇప్పుడు ఎవరెవరు కొట్లాడుతున్నారు దీని వెనకాల అనేది, ఎవరెవరికి సీట్లు ఇద్దాము, ఎవరెవరు సీఎం మనుషులు ఉన్నారు దీంట్లో అనేది మీకు పర్టికులర్ చెప్తాను నేను. ఖాళీ ఉన్న సీట్లు ఆరు, భర్తీ చేద్దాం అనుకుంది నాలుగు, ఇంకా రెండు అట్లే పెండింగ్ ఉంటాయి. మిగతా రెండు పెండింగ్ని తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, సర్పంచ్ ఎలక్షన్స్ కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏవైతే ఎలక్షన్స్ ఉన్నాయో వీటి తర్వాత ఆ రెండింటిని అప్పుడు ఫుల్ఫిల్ చేద్దామన్న, అంటే లాస్ట్ వరకు, అంటే వన్ ఇయర్ ఉంటుంది అన్న సందర్భంలో అలా తీసుకుంటే రెడ్డి వర్గంలో చూసుకుంటే పోటీకున్న వాళ్ళ విషయం చెప్తాను నేను ఇప్పుడు. రాజగోపాల్ రెడ్డి ఇంతకుముందుకు కాంగ్రెస్లో ఉండి బీజేపీలోకి వచ్చి మళ్ళీ బీజేపీలో ఓడిపోయి కాంగ్రెస్లో సెంట్రల్ వెళ్ళి మాట్లాడుకున్న తర్వాత నేను మినిస్ట్రీ ఇస్తా అని చెప్పి సోనియా గాంధీ గారు చెప్పారు. అందుకే ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా నిలబడి కాంగ్రెస్లో గెలిచిన వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. ఆయనకు మంత్రి పదవి ఇస్తా అన్నారు. లాస్ట్ టైం కూడా అదే మాట్లాడిండు, అసెంబ్లీ కూడా అదే మాట్లాడిండు. ఆయనకు ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఆయన గట్టి కసరత్తు సెంట్రల్ నుంచి వెళ్ళి సపోర్ట్ కా తీసుకున్న అవకాశం రాజగోపాల్ రెడ్డి ఉంది. ఇంకోటి మల్రెడ్డి రంగారెడ్డి, ఈయన కూడా గట్టి కసరత్తు చేస్తున్నాడు. సుదర్శన్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, వీళ్ళు కూడా నలుగురు ఓసీలు ఉన్నారు ఇప్పుడు మినిస్టర్ పదవికి కావాలని చెప్పేసి కొట్లాడుతున్న వ్యక్తులు. రాజగోపాల్ రెడ్డి ఆయన బీసీ నుంచి మనకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నట్టు బీసీ నుంచి వచ్చినాక కూడా అప్పట్లో కాంగ్రెస్ నుంచి విడిపోయినప్పుడు సపరేట్గా ఎలక్షన్స్ వన్ ఇయర్ ఉన్నప్పుడే అక్కడ వచ్చిన ఇష్యూ జరిగింది. దాని ఇష్యూ గురించి మనం మళ్ళీ మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారికి ఇచ్చారనుకోండి, నల్గొండ జిల్లాలో ఒకటే జిల్లాలో ఆల్రెడీ ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ నల్గొండ జిల్లాలో ఇద్దరున్నారు. ఒకరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు. రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ముగ్గురు అవుతారు. దీంట్లో వచ్చే అవకాశం లేదు. కానీ సెంట్రల్ నుంచి బాగా కసరత్తు చేస్తున్న సందర్భం మనకు కనిపిస్తుంది. దాన్ని చూసుకుంటే ఇంకోటి చూసుకుంటే నిజామాబాద్ నుంచి మనకు సుదర్శన్ రెడ్డి కూడా పోటీకి వస్తున్నాడు. ఎందుకంటే నిజామాబాద్ నుంచి ఇప్పటికి కూడా ఒక మినిస్టర్ పదవి క్యాబినెట్ మినిస్టర్గా ఇప్పటివరకు ఎవరికి ఇవ్వలేదు. క్యాబినెట్ అలా ఖాళీ ఉంది. ఆయనకు కూడా ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే సీఎం చాలా సన్నిహితుడు, కుడిభుజం లాంటి వాడు, సీఎం సన్నిహితుడు, దగ్గరుండి మరీ గెలిపించిన వ్యక్తి. ఈయనకు సుదర్శన్ రెడ్డికి మాత్రం ఇచ్చే అవకాశం చాలా మట్టుకు నైంటీ ఫైవ్ పర్సెంట్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇస్తాడు అని చెప్పేసి ఇంటర్నల్ వర్గాలు కూడా చెప్తున్నాయి. ఇంకొక వ్యక్తి ఏంటంటే మనకు మల్రెడ్డి రంగారెడ్డి, ఈయన తీసుకుంటే మల్రెడ్డి రంగారెడ్డి గ్రేటర్ హైదరాబాద్ నుంచి ఇప్పటివరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేటప్పుడు కూడా ఎలక్షన్లో కూడా ఎవరు గెలవలేదు, ఈయనొక్కడే గెలిచిండు. మొత్తం ట్విన్ సిటీలో చూసుకుంటే మనకు ఈయనొక్కడే గెలిచిండు. ఈయన ఒక్క సీట్ అని వచ్చింది కాబట్టి కంపల్సరీ ఈ డిస్ట్రిక్ట్ నుంచి మీరు గ్రేటర్ నుంచి ఇవ్వాల్సిందే కంపల్సరీ అని ఈయన పోటీ గట్టి పోటీ కూర్చున్నాడు. ఇంకొక విషయం తీసుకుంటే మనము వేం నరేందర్ రెడ్డి. వేం నరేందర్ రెడ్డి ఎట్లాంటి వాడంటే సీఎంకి గుండెకాయ లాంటి మనిషి. రేవంత్ రెడ్డి గారికి చాలా సన్నిహితుడు వేం నరేందర్ రెడ్డి. సీఎంఐ డైరెక్ట్గా క్యాబినెట్ మినిస్టర్గా నాకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి గట్టిగా సెంట్రల్లో కొట్లాడుతున్నాడు. ఒక సీఎంఏ అక్కడికి వెళ్ళి కొట్లా, ఎందుకంటే సీఎం చేతిలో ఆల్రెడీ మినిస్టర్స్ క్యాబినెట్ మినిస్టర్ అయిపోయినాయి, లేదు ఛాన్స్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు సెంట్రల్ నుంచి వెళ్ళి వేం నరేందర్ రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి గట్టి పోటీ తీసుకొస్తున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్లో ఈ మంత్రివర్గన క్యాబినెట్ మినిస్టర్ వర్గన జరుగుతుంది కాబట్టి కులగణన మీద వెళ్తుంది అని చెప్పేసి కొన్ని అంశంతో ఎస్సీ కోట కింద ఎస్టీ కోట కింద ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాజకీయాల్లో కూడా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అని చెప్పేసి వస్తారు. సెంట్రల్ నుంచి వచ్చి ఇక్కడున్న సమాచారాన్ని ఇక్కడున్న మంత్రివర్గంలో లోకల్ బాడీ లీడర్లతో అందరితో మాట్లాడి ఏం జరుగుతుంది, ఎలా ఉంది, ఎలా చేసుకోవాలి, మోడలేషన్ ఎలా చేసుకోవాలన్న ఒక అంశాన్ని సెంట్రల్కి అందించడానికి ఒక ఇన్ఛార్జ్ ఉంటారు. ఆ ఇన్ఛార్జి ఉండి ఇక్కడ ఏం జరుగుతుందన్న కంప్లీట్ రిపోర్ట్ అక్కడికి ఇస్తారు. అయితే మీనాక్షి నటరాజన్ గారు ఆమె కాంగ్రెస్కు దాన్ని ఏమంటారు బంటు బంటు టైప్. అయితే ఆమె అంటే నార్మల్గా సాదాసీదాగా జీవించే జీవన విధానంలో ఉండే వ్యక్తి మీనా మీనాక్షి నటరాజన్. వీళ్ళు ఎన్ని ఆశలు చూపించినా ఆమె ఉంచదు, ఆమె సొంత క్యాబ్లో వస్తే సొంత క్యాబ్లో పోతే తప్ప వీళ్ళు ఇచ్చే ఐఫై దానికి డిపెండ్ అవుతుంది. ఎందుకంటే మన రాజకీయ నాయకుల గురించి మనకు బాగా తెలుసు కాబట్టి పదవి కోసము పదవి ఆశ కోసము ఎంతైనా ఖర్చు పెడతారు, ఎంతైనా చేయడానికి మన రాజకీయ నాయకులు ఎప్పుడు వెనకాడరు. ఇలాంటి వాళ్ళకి ఇన్ఛార్జ్లకు పెట్టడానికి కొన్ని కోట్లైనా కుమ్మరేయడానికి వెనకాడరు. కానీ ఆమె ఆడమనిషి మొండిది, ఇది బాగా చెప్పుకోవాలంటే. అయితే ఇప్పుడు ఆల్రెడీ మనకు మాల కమ్యూనిటీ నుంచి భట్టి విక్రమార్క గారు ఉన్నారు, చమార్ నుంచి దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు క్యాబినెట్ మినిస్టర్గా. అయితే ఇప్పుడు మాదిగా కమ్యూనిటీ నుంచి ఇప్పటికీ ఎవరు లేరు. మాదిగ కమ్యూనిటీ నుంచి మనకు కంపల్సరీ కావాలని చెప్పేసి కొట్లాడుతుంది ముగ్గురు వ్యక్తులు. ఈ వీళ్ళు ఏం చేశారంటే, ఈ ముగ్గురు పేర్లు చెప్తాను ఎవరు అంటే మందుల శ్యాములు, అట్లూరి లక్ష్మణ్ కుమార్, తోట్ల లక్ష్మీకాంతరావు. వీళ్ళు ముగ్గురు ఏం చేశారు, వీళ్ళు గుడిపుటాన్ని పెట్టుకొని మీనాక్షి నటరాజన్కు మాట్లాడి డైరెక్ట్ ఫోన్లో మాట్లాడి ఆమెను కలిసి ఇంకా మంతనాలు మాత్రం వీళ్ళు గట్టిగా చేస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ కులగణన మీద వెళ్ళే అవకాశం కాంగ్రెస్ ఉంది కాబట్టి వీళ్ళు ఆమెతోటి మాట్లాడి ఫోన్లో కానీ ఇండైరెక్ట్ కానీ వీళ్ళు వీళ్ళు మాట్లాడుకొని వెళ్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఓసీ మాత్రం చాలా మట్టుకు వెళ్ళిపోయినాయి. ఓసీ ఓసీ వెళ్ళిపోయినాయి. బీసీలకు కూడా ఇంకొక సీట్ ఇచ్చే అవకాశం ఉంది బీసీలకి. ఎస్టీలకు ఒకటే ఉంది, ఎస్టీ సీతకు ఒకటే వచ్చింది. బీసీలు ఇటు చూసుకుంటే కొండా సురేఖ ఒకరు, పొన్నం ప్రభాకర్ ఒకరు. బీసీలకు నాకు తెలిసి ఇంకొకటి రావచ్చు. మాదిగా ఎస్సీ ఎస్టీలకు ఒకటి వచ్చే అవకాశం ఉంది, నాకు తెలిసి ఓసీకి ఒకటి వెళ్ళే అవకాశం ఉంది. ఇంకొకటి ఎవరికి వెళ్తారనే తెలియదు. దీంట్లో ఇంకొకటి చూసుకున్నట్టయితే హోమ్ మినిస్టర్ పదవి ఈసారి ఎవరికి ఇస్తారు? ఇప్పటిదాకానేమో హోమ్ మినిస్టర్ కానీ ఫైనాన్స్ కానీ వీళ్ళ దగ్గరనే ఉంది. కానీ ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఎవరికి ఇస్తారనేది బాగా చర్చనీయాంశమైన మారిన విషయం. ఎందుకంటే ఇంతవరకు ఇంతకుముందు కూడా మన సబితేంద్రారెడ్డి గారు చేశారు, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఆవిడనే చేసింది, తర్వాత కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా ఆవిడనే హోమ్ మినిస్టర్గా చేసింది. మళ్ళీ దాంట్లో మధ్యలో కూడా మనకు హోమ్ మినిస్టర్గా ఈయన కూడా చేశారు, ఎవరు రోశయ్య గారు కూడా చేశారు, ఫైనాన్స్ మినిస్టర్ చేశారు, హోమ్ మినిస్టర్ కూడా చేశారు. కానీ ఇప్పుడు స్త్రీలకు ఇస్తే అనుగుమనుగు ఉంటారని చెప్పేసి ఒక ఉద్దేశంతో చాలా మట్టుకు వినిపిస్తున్న మాట ఏంటంటే విజయశాంతి గారిది లైన్లో ఉంది. విజయశాంతి గారిది హోమ్ మినిస్టర్ ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది. విజయశాంతి కూడా బీసీ కాబట్టి ఆమెకు కూడా హోమ్ మినిస్టర్ ఇచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే మొన్ననే ఎమ్మెల్సీ ఇచ్చారు కాబట్టి ఎమ్మెల్సీ నుంచి క్యాబినెట్ మినిస్టర్గా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దీంట్లో ఎంతమందికి వెళ్తుంది, ఎంతమందికి సూట్ కేసులు అంతే, ఎంతమందికి ఏం జరుగుతుందో తెలియదు. అండర్ గ్రౌండ్లో పదవి కోసం ఎక్కడికైనా వెళ్తారు. ఒక్కసారి పదవి ఆశ దొరికింది సంవత్సరం చాలు మనిషికి, ఒక నాయకుడికి సంపాదించుకోవడానికి వీళ్ళు చేసిన టార్గెట్. రాజకీయ నాయకుడు ప్రజల సేవ చేయడానికి ఈ రోజుల్లో రాజకీయ నాయకులు ఎవ్వరు లేరు. డబ్బు ఖర్చు పెట్టి బిజినెస్ చేయడానికే వస్తున్న రాజకీయ నాయకులు. ప్రజాస్వామ్యం కోసం, ప్రజల కోసం, ప్రజల కోసం కష్టపడి ప్రజల సేవ చేసే నాయకుడు ఈ రోజుల్లో ఎవరు లేరు. ఇప్పుడున్న నాయకులు అంతే, ప్రీవియస్ అయిన వాళ్ళు అంతే. కోట్లో కోటి మందిలో ఒకరు ఇద్దరు ఉంటారు తప్ప నాయకులు నాయకులే. కానీ ఇప్పుడు జరుగుతున్న రేవంత్ రెడ్డి క్యాబినెట్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరిలో బాగా నడుస్తుంది ఫైటింగ్, యుద్ధం నడుస్తుంది, మాటల యుద్ధం నడుస్తుంది. సెంట్రల్కు, ఢిల్లీకి, హైదరాబాద్కు ఫ్లైట్లు కూడా బాగానే తిరుగుతున్నాయి. మొత్తం మీద వీళ్ళ వల్ల మాత్రం ఫ్లైట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగుపడతారు, ఢిల్లీలో ఫైవ్ స్టార్ హోటల్స్ వాళ్ళు బాగుపడతారు. దాంతోపాటు ట్రాన్స్పోర్టేషన్ కూడా బాగా పెరుగుతుంది, డబ్బులు బాగా ఖర్చు పెడతారు. ఇంటర్నల్గా సూట్ కేసులు సూట్ కేసులు అందే విషయం మాత్రం మనకు తెలిసిందే, ఓపెన్ సీక్రెట్ అది. నాకు సీట్ వస్తే యాభై కోట్లు, వంద కోట్లు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, వందల కోట్ల పైన డిస్కషన్ ఉంటుంది. జనాలను ముంచాలి, సంపాదించాలి, అలాగే ఉంటుంది. కానీ తప్పు చేసినోడు ఈరోజు కాకుండా రేపైనా దొరుకుతాడు. IT రైడ్లు అయితే దూలు తీరిపోతుంది. కానీ ఇప్పుడు మాత్రం ఆరు క్యాబినెట్ మినిస్ట్రీస్కి క్యాబినెట్ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాలుగు మాత్రమే ఇస్తున్నారు. ఇంకో రెండు లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆ రెండు ఫుల్ఫిల్ చేసే అవకాశం ఉంది. దాంట్లో హోమ్ మినిస్టర్ ఇచ్చే అవకాశము ఫస్ట్ వస్తే విజయశాంతికి, నెక్స్ట్ ఇంకొకటి నడుస్తుంది ఏంటంటే సీతక్కకి ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది అని చెప్పేసి ఇంకొక మాట నడుస్తుంది. ఆమె కూడా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇటు విజయశాంతి కానీ అటు కానీ ఇంకా వేరే వాళ్ళకైతే ఇచ్చే ఉద్దేశము అవకాశం కనిపించట్లేదు. ఉంచుకుంటే సీఎం దగ్గర ఉంచుకోవచ్చు. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.